Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. మన ఓటే మన జీవితం. మన జీవితం ఎలా ఉండాలనేది నిర్ణయించేది మనం తీసుకుని మనం వేసే ఓటు. ఈ ఓటును మనం నాలుగు భాగాలుగా, మనం నాలుగు విధాలుగా భావిస్తే ఈ ఓటు మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది అనేది మనం ఒకసారి గమనిద్దాం. మన శరీరంలో బాహ్య అంగాలు ముఖ్యమైన నాలుగు శరీర నాలుగు భాగాలుగా మనం భావిస్తే, ఒకటి తల, రెండు మొండెం, మూడు బాహువులు చేతులు, నాలుగు కాళ్ళు. తల ఏం చేస్తుంది? ఆలోచిస్తుంది, జ్ఞానం. రెండోది ఏంది? ఇది శరీరం అనేది మనం ఆహారం, జీర్ణశక్తి, అన్ని భాగాలు పనిచేయడానికి శరీరంలో తిన్న ఆహారం జీర్ణమయ్యి ఆ జీర్ణమైన ఆహారం శక్తిని అన్ని భాగాలు ప్రసరింపజేసి అన్ని అంగాలను యాక్టివేట్ చేస్తుంది, పనిచేయేలాగా చేస్తుంది. చేతులు ఏం చేస్తుందంటే మనం ఏదో ఒక పని చేస్తాం కదా, ఆ పనిని చేయడానికి ఈ కర్మ అంటాం మన. కర్మ అంటే ఇది కాదు, కర్మ అంటే అఫ్ కోర్స్ మనం చేసే పనిని బట్టి మన తలరాత నిర్ణయం అవుతుంది. ఈ కర్మ చేయడానికి, పనులు చేయడానికి చేతులు అంగాలు. అలాగే కాళ్ళు ఏం చేస్తుంది అంటే మన శరీరాన్ని మూవ్మెంట్ చేయడానికి, పుట్టినప్పటి నుంచి పెరిగేదానికి చనిపోయేదానికి ఒకటే చోట స్థిరంగా ఉండలేం కదా, మూవ్మెంట్ అనేది కంపల్సరీ అవసరం. అలాగే ఇదే శరీరాన్ని మనం నాలుగు భాగాలుగా ఈ ఓటులో ఉన్న విధానంగా మనం పరిశీలించుకుంటే, ఈ ఫస్ట్ ఈ తల అనేది సర్పంచ్, మున్సిపల్ చైర్మన్ ఈ వీటిగా భావించవచ్చు. ఎట్లా అంటే ఈ తలలో జ్ఞానం ఉంటుంది. మన పుట్టిన ఊర్లోనే, ఏ ఊర్లో పుడుతున్నా ఊరు పేరు ఏదైనా కానీ, అది నగరమా, పట్టణమా, గ్రామమా, ఇంకేదైనా కానీ, మండల కేంద్రమా, ఏదైనా కానీ అక్కడ మనకి ఎంతో కొంత జ్ఞానం వస్తుంది. తల్లిదండ్రుల ద్వారా నేర్చుకుంటాం, పెద్దల ద్వారా నేర్చుకుంటాం, స్కూల్కో కాలేజీకో నేర్చుకుంటాం జ్ఞానం. ఈ జ్ఞానం అందుగురించి ఫస్ట్ మనం ఉన్న ఊరు బాగుండాలంటే దాన్ని డిసైడ్ చేసేది, మనం ఉన్న ఊరు మంచిగా ఉండాలంటే దాన్ని డిసైడ్ చేసేది సర్పంచ్, మున్సిపల్ చైర్మన్ వాళ్ళు. రెండోది ఏంటంటే మనం ఏదో ఒక రాష్ట్రంలో, ఏదో ఒక ప్రాంతంలో మనకు వీలైన పని ఏదో చేసుకుని బతుకుతాం. వ్యవసాయం చేస్తాం, ఉద్యోగం చేస్తాం, కూలి పని చేస్తాం, మనకు స్వతంత్ర వృత్తియా, మనకు ఎవరికి ఏది వీలైతే వాళ్ళకు వీలైన విధంగా భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన రాత ప్రకారం వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటుంటారు. ఆ పని చేసుకునే ప్రాంతం, ఆ రాష్ట్రాన్ని మనం మొండెంగా భావచ్చు. ఎందుకంటే మనం పని చేసుకుంటున్నాం కదా, ఏదో ఒక రాష్ట్రంలో మనం భోజనం చేస్తున్నాం కదా, ఆ భోజనాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి దీన్ని ఏమంటారంటే మనం దీన్ని ఎమ్మెల్యేగా భావించవచ్చు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలను బట్టి మనకు ఈ ఉపాధి అవకాశాలు అనేది ఉంటుంది.
ఇది రెండోది ఏంటంటే రక్షణ. అన్ని రకాల పనులు చేసేది, అన్ని రకాల పనులు చేసేది ఈ రెండోదైన శరీరంలో చేతులు. నువ్వు అన్నం తినాలన్నా, ఏదైనా పని చేయాలన్నా, పెన్ను పెట్టి రాయాలన్నా, నువ్వు వ్యవసాయ పని ఏం చేయాలన్నా, ఒక డ్రైవింగ్ చేయాలన్నా, ఏ చేయాలన్నా చేతులు అవసరం. అంటే ఈ చేతులు ఏం చేస్తే మన శరీరానికి రక్షణ ఇస్తుంది. అలాగే నువ్వు ఉన్న ప్రాంతానికి ఒక రక్షణ, ఒక దేశానికి ఒక రక్షణ అంటే కావాలంటే దాన్ని మనం ఎంపీ సీట్గా భావించవచ్చు. రక్షణ, దేశం రక్షణ అనేది ఎంపీ సీట్గా భావించవచ్చు. ఈ మూడోది, ఈ మొండెం అనేది ఎమ్మెల్యే, ఎంపీగా, ఎమ్మెల్సీగా భావించవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏదైనా కార్పొరేషన్కు చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ కూడా ఈ మూడో భావంలో వస్తుంది. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ఈ ఏదైనా ఒక కార్పొరేషన్ చైర్మన్, వీళ్ళు మనకు అన్ని సౌకర్యాలు అందిస్తారు. ఏదో ఒక సౌకర్యాలు, ఏదో ఒక అవకాశాలు. అందుగురించి ఈ అవకాశాలు ఉంటేనే మనకు కడుపు నిండుతుంది. అలాగే నెక్స్ట్ అది వార్డు మెంబర్. వార్డు మెంబర్ అనేది నాలుగోది. ఎట్లా నాలుగోది అంటే కాళ్ళు అనేది మన శరీరంలో కదలికలకు, అన్ని రకాల పనులు చేయడానికి, శరీర మూమెంట్కు ఈ నాలుగోది ఉపయోగపడతాయి కనుక దీన్ని మనం వార్డు మెంబరు లేకుంటే కార్పొరేటర్, కౌన్సిలర్ అని అనొచ్చు. ఎందుకంటే మనం ఉండే ఇల్లు, మనం ఉండే వాడ, మనం ఉండే పరిసరాలు, మనం ఉండే కాలనీ శుభ్రంగా ఉంటే, మంచి అనుకూలంగా ఉంటే, సరైన నీటి సౌకర్యం ఉంటే, సరైన కరెంటు ప్రాబ్లం లేకుండా ఉంటే, అన్ని రకాల ఈ లేకుండా ఉంటే అది ప్రశాంతంగా ఉంటుంది. అందు గురించి మనం మరొకసారి రిపీట్ చేసుకుంటే తలకాయను మన గ్రామం లేకుంటే పట్టణం, నగరానికి సంబంధించిన ఈ సర్పంచ్, మున్సిపల్ చైర్మన్గా భావించవచ్చు. రెండవది చేతులు రక్షణ ఎంపీగా భావించవచ్చు. మూడోది మనం ఏదో ఒక ప్రాంతంలో జీవిస్తున్న ఏదో తినుకుంటా అది దాన్ని రాష్ట్రంగా భావించవచ్చు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, కార్పొరేషన్. నాలుగోది కాళ్ళు అనేది కార్పొరేటర్ అండ్ వార్డు మెంబర్గా భావించవచ్చు. ఇది మనం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మన జీవితాన్ని ఆధారపడి ఉంటుంది. అందువలన ఓటు అనేది ఆ రోజు హాలిడేగా భావించవచ్చు. బద్ధకం అనేది జనాలలో ఎందుకు ఎక్కువైందంటే కొంతమంది ఉన్నోళ్ళు కూడా ఏ నేను లైన్లో పోయి నిలబడతానా, నా స్టేటస్కు నేను లైన్లో నిలబడన్నా. ఈ కాలపు జనరేషన్ కూడా అందరి హక్కులే తప్ప బాధ్యతలు వద్దు. వీడియోలు చూసుకుంటా, ఇంకేదో ఎంజాయ్ చేసుకుంటా, ఇంకెక్కడనో రోడ్ల మీద క్రికెట్లు ఆడుకుంటా చేరుతున్నారా, చాలా తప్పు. ప్రతి మనిషిని హక్కు కావాలంటే హక్కుకు ముందు బాధ్యత ఉంటుంది. ఈ మనిషిలో ఇంత ఈ అలసత్వం, ఈ జడత్వం, ఈ సోమరితనం ఎందుకు స్టార్ట్ అయిందంటే దీన్ని జ్యోతిష్య శాస్త్రంగా మాత్రమే నేను పరిశీలించి చెప్తున్నాను. మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు అర్ధరాత్రి స్వాతంత్రం కాలసర్ప దోషం ఉన్నప్పుడు వచ్చింది. మనసు కారకుడు అయిన శని, మనసు కారకుడైన సారీ చంద్రుడు, ఈ లేజినెస్ కారకుడైన శనితోని, శని అంటే లేజినెస్, దీర్ఘం, ఆ లేజినెస్ కారకం చంద్రుడితో కలిసి ఉండడం వలన మనిషిలో ఒక విధమైన సోమరితనం అనేది, అలసత్వం, జడత్వం అనేది స్టార్ట్ అయింది. అలాగే ఈ 1990 నుంచి పట్టిన పుట్టుక వచ్చిన ఈ తప్పుడు వాస్తు సూత్రాలు ఈ రోజు దేశమంతా పాటిస్తున్న విషయాల్లో ఈ తప్పుడు వాస్తు సూత్రాల వలన 85-90% ప్రతి ఇండ్లల్లా ఖచ్చితంగా ఈశాన్యంలో నైరుతిలో దోషాలు ఉంటున్నాయి. 90% ఈశాన్యంలో అయితే దోషాలు గ్యారెంటీ ఉంటాయి. అందుగురించి వాళ్ళు తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఎవరిని ఎప్పుడో నిందిస్తుంటారు. ఇతరుల మైండ్ క్లారిటీ అనేది ఉండడం లేదు. సో దీనికి రెమెడీ ఉన్నది. తెల్లారుజామున ప్రాతకాలంలో భక్తి సంగీతం వింటే, ఓంకార ప్రతిధ్వనులు మాత్రమే వింటే, అంటే లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామాలు, ఆంజనేయ స్వామి దండకం, తర్వాత ఇలాంటివి వినేది ఉంటే మనిషిలో ఈ లేజినెస్ అనేది పోతుంది. అందువలన ఓటు హక్కు పోలింగ్ రోజు అనేది అది హాలిడే కాదు, సెలవు దినం కాదు. మీకోసం మీరు, ఈ దేశం కోసం మీరు ప్రతి ఒక్కరూ మీకున్న మనకు రాజ్యాంగ పెద్దలు ఇచ్చిన ఓటు హక్కును ఉపయోగించుకుంటారని, మీ భవిష్యత్తును మీరే సరైన మార్గంలో నిర్దేశించుకుంటారని ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలతో భరతమాతకి జై.